పూజ్యులు ఈనాడు ఉన్నటువంటి తరంలో ఒక ఆదర్శ నాయకుడిగా, అందరికీ ఆత్మీయుడిగా, అప్పుడు రామినారాయణ గారు ఎలా ఉన్నారో ఇప్పుడు జానారెడ్డి గారు అంటున్నారు. ఆయన ఏ పార్టీలో ఉన్నా ఆయన పెద్దగా, గురువుగా ఆయన సలహా తీసుకోవాలని ఆలోచిస్తారు. అందుకోసం అటువంటి రామినాయుడు గారి యొక్క వారసత్వాన్ని పురికిపుచ్చుకున్నటువంటి మా జిల్లావాసి ఇప్పటి నాయకులు ముందుగా జానారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షుడు, communist పార్టీ CPI ప్రముఖ నాయకులు రావి నారాయణరెడ్డి గారితో మమేకమైనటువంటి వారి మిత్రుడు కందిమిల్ల ప్రతాప్ reddy గారు అధ్యక్షుడు, వేదికపై ఉన్న మిత్రుడే కాదు మీ అందరికీ ప్రధానమైన నాయకులు, మాజీ పార్లమెంట్ సభ్యులు, మన కాలేదు ఓడిపోయినారు అప్పుడు పోలేదు. రాష్ట్ర కార్యదర్శి, ఒకనాడు కేంద్ర కార్యదర్శి, రైట్ కార్యదర్శి, మీ అందరికీ మనందరికీ సుపరిచితుడైన పెద్దలు నారాయణ గారికి, ఎమ్మెల్యే సాంబశివరావు గారికి, మాజీ ఎమ్మెల్యే venkat reddy గారికి, ఎమ్మెల్సీ కోదండ reddy గారికి, మన అకాడమీ చైర్మన్, మీ అందరి మనందరి మిత్రుడు మన వినోద్, మాజీ ఎంపీ వినోద్ గారు, ఆశం యాదగిరి నోటెడ్ రాష్ట్రానికి అందరికీ మనవరాలు ప్రతిభ గారికి, వేదికపై ఉన్న రత్నాకర్ గారికి, ప్రభాకర్ గారికి, కార్యక్రమాల్లో పాల్గొన్న CPI పార్టీ ప్రతినిధులు, ఆ తర్వాత రావి నారాయణ రెడ్డి గారి ఆత్మీయులు, వారి బంధుమిత్రులే కాకుండా వారి అనుచరులు, వారి యొక్క ఆలోచన విధానాన్ని, ఆశయాన్ని ముందుకు సాగిస్తున్నటువంటి మీ అందరికీ నా నమస్కారం.
బాగా పడిపోతుంది, పడిపోయింది, పడిపోయింది అది. అరే మళ్ళీ మళ్ళీ పడిపోతుంది. మంచిగా సరే తీసిన తర్వాత ఎందుకు ఏమైంది?
ప్రత్యేకంగా కీర్తిశేషులు రావి నారాయణ రెడ్డి గారి
ఆయన అక్కడ పోతాడంట.
117 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా వారికి నా శ్రద్ధాంజలి నివాళులర్పిస్తున్నాను. వారితో పాటు వారిని అనుసరించిన ఆ రోజు సాయుధ పోరాట వీరులని నేలకొరిగినటువంటి ధీరులందరికీ కూడా నా నివాళులర్పిస్తున్నాను. ఆ తర్వాత ఆ ఆశయ సాధనకు మీరు నిరంతరం కృషి చేస్తున్న మిమ్మల్ని అందరినీ అభినందనలు తెలియపరచుతూ అంతో ఇంతో వివిధ రకాలుగా మాకు మేము మీ అందరితో కూడా కూడి స్ఫూర్తి పొందుతూ రాజకీయాల్లో కొనసాగుతున్నాం. రావి నారాయణ రెడ్డి గారి గురించి మీ అందరికీ వారి పుస్తకాలు చదివి ఉంటారు, వారి ఆలోచన మీరు తీసుకుపోతున్నారు, మోసుకుపోతున్నారు. మీకు నేను నా ఉపన్యాసం ద్వారా తెలియజేస్తున్నాను. కొద్ది మాటల్లో ఆయన గొప్ప మానవత, గాంధేయ సిద్ధాంతాలను కూడా పుణికిపుచ్చుకున్నాడు. congress పార్టీని కూడా, అంటే మీరు యంగ్స్టర్స్ కొందరికి తెలియదు, congress పార్టీ స్టేట్ congress పార్టీని ఫౌండేషన్లో ఉన్నటువంటి మా వ్యక్తి, అవునా? hyderabad స్టేట్ congress, ఆ తర్వాత మార్క్సిజం లెనినిజం సిద్ధాంతాలకు ఆయన అనుకరించడానికి ఆకర్షించి ఆ పార్టీలో ఇంచుమించు మొదలుపెట్టిన తరమువాడు. ఆ తర్వాత నల్లగొండ జిల్లా వాసి మొదటి సార్వత్రిక పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధికమైన మెజార్టీని సాధించి నిన్న మా ఎన్నికలకు స్ఫూర్తి కలిగించినటువంటి యొక్క మహా వ్యక్తి. నేను మీ అందరికీ తెలుసో తెలియదో, నా ఎన్నికల ఉపన్యాసం నల్లగొండ జిల్లా పార్టీ ఇది ఏదైనా నల్లగొండ జిల్లా చరిత్రను నిలబెట్టడానికి రావి నారాయణ రెడ్డి గారి యొక్క అత్యధికమైన మెజార్టీని సాధించి భారతదేశంలో చరిత్ర సృష్టించినాడు. అదేవిధంగా ఈ ఎన్నికల్లో మా తరఫున అత్యధికమైన మెజార్టీని సాధించి మళ్ళొకసారి రావి నారాయణ రెడ్డి పార్లమెంట్లో గుర్తు చేయడానికి, నల్లగొండ చరిత్రని జ్ఞప్తి చేయడానికి వీలుగా ఆ ఎన్నికల్లో గెలిపించాలని చెప్పి నేను నా ప్రచారాన్ని సాగించాను.
congress పార్టీ నా కొడుకు, రైట్. congress పార్టీ కూటమి మనందరితో కూటమి అయిన 5,60,000 మెజార్టీ భారతదేశంలో 543లో పర్సంటేజ్లో 18, ఇండియా కూటమిలో 4, ఐఎన్సీకి ఇందిరా ఐఎన్సీ కాంగ్రెస్లో 3. అంటే రాహుల్ గాంధీ, తర్వాత ఆయన దీపక్ హుడా మూడోవాడు, నల్లగొండ జిల్లా నాట్ రఘువీర్, మీరందరి యొక్క కూడిక. అంతేత నా కొడుకుగా కాదు, నల్లగొండ చరిత్రని మళ్ళొకసారి భారతదేశానికి సాయుధ పోరాటంలో ఉన్న స్ఫూర్తిని కలిగించినటువంటి విధం, అటువంటి చైతన్యాన్ని సూచించినటువంటి దానికి నల్లగొండ జిల్లా ప్రజలందరికీ నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ విధంగా ఆయన ఒకటి రెండు కాదు, ఆ తరం మొత్తం భారతదేశంలో ఆయన ఏదైతే వినోబా భావే మొదలుపెట్టినటువంటి భూదాన దానికి కూడా స్ఫూర్తి ప్రదాత. ఎందుకంటే ఏదైతే వినోబా భావే భూదానాన్ని యజ్ఞాన్ని స్టార్ట్ చేసిండో దానికి ముందే 500 ఎకరాలు దానం చేసి ఆయన స్ఫూర్తి కలిగించిండు భూదానానికి అనేటువంటి మనం గుర్తు చేసుకోవాలి. అంతేకాదు, దున్నేవాడికి భూమి కావాలని నేను నినాదం ఇస్తున్నప్పుడు నా భూమిని నేను ప్రజలకు, పేద ప్రజలకు అందించాలని త్యాగం చేసినటువంటి త్యాగశీలి. ఆ తర్వాత అనేక విషయాలు, రైతాంగ పోరాటం, వివిధ సంఘాలను ఏర్పాటు చేయటమే కాదు, రైతాంగం యొక్క సమస్యల్ని పరిష్కరించడంలో, రైతు సంఘాలను ఏర్పాటు చేయటంలో, ఆ విధంగా నిజాం సర్కారుకు వ్యతిరేకంగా, నియంతృత్వానికి వ్యతిరేకంగా, రజాకారులకు వ్యతిరేకంగా పేద ప్రజల పక్కన నిలబడి సాయుధ పోరాటంలో ఆద్యుడిగా, ప్రధాన వ్యక్తిగా సాగించినటువంటి సంగతి నల్లగొండ జిల్లా కాదు భారతదేశం మర్చిపోదనేటువంటి విషయాన్ని మీరు గుర్తు చేస్తున్నారు. అంతేకాదు, ఈ విషయాలలోనే కాకుండా ఆఖరికి నిషేధం తీసేసిన తర్వాత 51, 52లో, 51లో ఆ తర్వాత సాయుధ పోరాటం కొనసాగించాలన్నా సాయుధ పోరాటం చేయాలన్నా అనేటువంటి విషయం వచ్చినప్పుడు ఆ రోజు ప్రధాన పాత్ర వహించి సాయుధ పోరాటాన్ని విరమించి చట్టబద్ధమైనటువంటి ప్రజల పోరాటాలను పాల్గొని మళ్ళీ రాజ్యానికి రావటమే కాదు, ప్రజల్లో చైతన్యాన్ని కలగజేయాలనే ఆలోచనతో ఆ సాయుధ పోరాటాన్ని విరమించడానికి కృషి చేసినటువంటి మహా వ్యక్తి ఆయన. అందుకొరకు ఆయన మీ పార్టీలో శిక్ష కూడా వేసిండ్రు, శిక్ష రద్దు కూడా చేసిండ్రు సభపతి. మీ పుస్తకాలన్నీ అధ్యయనం కొద్దిగా గొప్ప చేసినాను కదా ఇప్పుడు. అంతేత అనేక విషయాలు నేను చెప్పనవసరం లేదు. అనేక విషయాలు ఈ వివరాలతో పాటు ఆయన ఇంకొక పని కూడా చేసినాడు, దానికి కూడా స్ఫూర్తి. నల్లగొండ జిల్లా వాసిగా 60 సంవత్సరాలు నిండాక ఇంకా రాజకీయాలు కానీ అధికారాలు అవకాశాలు ఎందుకని చెప్పి వెంటనే మానుకొని ప్రజా చైతన్యం కలగజేసేటువంటి విషయాల్లో పాల్గొన్నటువంటి నేను కూడా కొంచెం ఎక్కువ సంవత్సరాలైనా ఆధునిక కాలం కాబట్టి అందుకనే ఆ స్ఫూర్తితో నేను కూడా మానుకున్నానని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ విధంగా సంఘానికి అందరికీ ఆయన స్ఫూర్తి కలగజేయటంతో పాటు చరిత్ర సృష్టించినటువంటి వ్యక్తిగా, అదేవిధంగా సంఘ సంస్కర్తగా 3 పర్యాయాలు ఆంధ్ర మహాసభకు అధ్యక్షుడిగా, పార్లమెంటు సభ్యుడిగా, శాసనసభ్యుడిగా అనేక పదవులు నిర్వహించటం అనే దానికంటే ప్రజల యొక్క మనస్సులను దోచుకున్నటువంటి మహనీయుడు, మానవతావాది. అటువంటి యొక్క వ్యక్తిని జయంతులు వర్ధంతులు కేవలం ప్రదర్శన కొరకు కాదు మనం జరిపేది. ఆ వారు జరిపినటువంటి కలిగించినటువంటి చైతన్యాన్ని పుణికిపుచ్చుకొని ఆలోచించినటువంటి ఆశయాల్లో ఉన్నటువంటి ఈనాటి పరిస్థితికి అవసరాన్ని దృష్టిలో పెట్టుకొని మనం మార్పులు చేర్పులతో సంఘాన్ని ముందుకు తీసుకుపోవటానికి, సమాజానికి ఆలోచన కలిగించడానికి, గుర్తు చేసుకోవటానికే ఈ సభ. అటువంటి ఈ సభని right Nagarjuna Sagar, Bibinagar to Nadikuda railway దాని కొరకు పార్లమెంట్లో బయట కూడా ప్రయత్నం చేయటమే కాదు, నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ ఏదైతుందో ఆనాడు నందికొండ ప్రాజెక్టు కొరకు అంటే ఒకసారి వాళ్ళ హయాంలో కాకపోయినా, పూర్తి కాకపోయినా వాళ్ళు ఇచ్చినటువంటి ఊపుతో అదే వాళ్ళు వదిలిపెట్టిన దగ్గర నుంచి మనం కొనసాగించాల్సిన అవసరం ఉందని గుర్తు చేసుకోవటానికి ఇటువంటి సభలు, సమావేశాలు, వర్ధంతి, జయంతిని మీకు గుర్తు చేస్తున్నాను. అందుకు మీరు ఈ సభ నిర్వహించటం చాలా ముదాహమే కాదు, వచ్చే తరానికి, ఇప్పుడున్నటువంటి తరానికి స్ఫూర్తి కలిగించవచ్చు. అవన్నీ తీపి గుర్తులు చేసుకోవటానికి ఇటువంటిది వేదిక చాలా అవసరం. అందుకు CPI తరఫున మీ ప్రతాప్ reddy గారి అధ్యక్షత ఇది నిర్వహిస్తున్నందుకు నేను సంతోషపడుతున్నాను. అంతేకాదు, ఇది కొనసాగించే దాంట్లో ఇదే తప్పకుండా కొనసాగిస్తూనే ఉంటారు, ఇదే కాదు అందరు. అందుకని అందులో అందరు వాడిగా ఇప్పుడు మీరు చెప్పినట్టుగా నేను ఇవన్నీ చదువుతుంటే ఆయన అన్ని పార్టీలకు సంబంధం ఉన్నట్టుగా నాకు కూడా అదే పని పట్టింది అనేటువంటి విషయాన్ని గుర్తు చేసుకుంటున్నాను అప్పుడప్పుడు. ఈ విషయాన్ని మీరు ఈరోజు మీ అందరిలో ఉండటానికి నేను సంతోషిస్తూ ఇంకా ఇంకా మళ్ళీ ఒక సభలలో మీ అందరితో కలుసుకోవడానికి అవకాశం తీసుకుంటాను. వారితో పనిచేసినటువంటి వారి యొక్క నాయకత్వంలో పరుగులెత్తినటువంటి యువకులు అని ఉంటారు. ఇప్పుడు అప్పుడు నారాయణ గారు పరుగులెత్తినటువంటి ఆయన ముందుకు సాగుతుంటే, అంటే ఇప్పుడు నాకు కూడా ఎంత అనుకుంటున్నారు, నారాయణ reddy గారి దగ్గర దగ్గరికి వచ్చినాను నేను, మీ అందరూ అనుకుంటున్నారు నేను ఏంగాని 79 సంవత్సరాలు ఈ నెలలో పూర్తి కాబోతున్నాయి, ఇంకా 4 సంవత్సరాలు ఆయన దగ్గరికి పోవటానికి. అయినప్పటికీ ఆ స్ఫూర్తిని కలిగించడానికి, ఆ ఆలోచన, అటువంటి ఆలోచనలు సాగించేదానికి సమాజం కొరకు ఏ పనికైతే మేము నడుం కట్టినామో యూత్ యోగ దశలో అది కొనసాగిస్తున్నామని మీకు తెలియజేస్తున్నాము. అంతేకాదు, ఆయన ఇప్పుడు నల్లగొండని అనేక ఉద్యమాలకు నాంది పలికింది. రేపు వచ్చే రోజుల్లో కూడా నల్లగొండ యొక్క యువతరం లేక నల్లగొండ యొక్క మేధావులు, నల్లగొండ జిల్లా వాసులు చరిత్రను సృష్టించాలి telangana లోనని, భారతదేశానికి అందించేటువంటి యొక్క అవకాశాన్ని అందుకోవాలని, అంతటి ధీరులుగా వీరులుగా కొనసాగాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.